హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా వెజ్ బిర్యానీని టేస్టీగా స్పైసీగా ఎలా తయారు చేసుకోవాలో మన వీడియోలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనము veg biryani, fish biryani, egg biryani చేసేటప్పుడు ఎక్కువ ప్రాసెస్లో చేస్తూ ఉంటాము. ఎలాంటి బిర్యానీ అయినా సరే మినిమం 1 అవర్ పడుతుంది. కానీ ఇప్పుడు నేను చూపించబోయే బిర్యానీ వచ్చేసరికి 5 మినిట్స్లో చిటికలో అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మనము రెస్టారెంట్లో తిన్నా సరే ఎంత టేస్టీ బిర్యానీ అయితే దొరకదండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ వెజ్ బిర్యానీని 5 నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఇష్టం ఉన్నట్లయితే ఇందులో నెయ్యి కూడా వేసుకోవచ్చండి. హాఫ్ క్వాంటిటీలో నెయ్యి, హాఫ్ క్వాంటిటీలో ఆయిల్ వేసుకోవచ్చు. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, కొంచెం ఇలాచీ వేసుకోవాలి ఫ్లేవర్ కోసము. కొంతమంది మసాలా ఫ్లేవర్స్ ఎక్కువగా ఇష్టపడరు. అలాంటి వాళ్ళు చెక్క లవంగా డైరెక్ట్గా ఇలా ఆయిల్లోనే వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. నేను ఎండింగ్లో మసాలా పౌడర్ యాడ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఓన్లీ జీలకర్రని 2 ఇలాచీలు మాత్రమే వేసాను. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకోవాలి. నేను ప్రజెంట్ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి, అంటే 1 పర్సన్కి మాత్రమే చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్లయితే పచ్చిమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోవాలి, అలానే జీరా కూడా ఎక్స్ట్రా వేసుకోవాలి. నేను 1 పర్సన్కే చేస్తున్నాను కనుక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు మాత్రమే వేసుకున్నాను. ఇలా వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోగా మనము క్యారెట్ ముక్కలు ముందుగానే కట్ చేసి ఉంచుకోవాలండి. మన దగ్గర ఏ వెజిటేబుల్ అనుకూలంగా ఉంటే అవే వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉన్నట్లయితే బీన్స్, కొంచెం అన్నీ పచ్చి బఠానీ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే మీల్ మేకర్లు కూడా కొంచెం నేను గోరువెచ్చని నీటిలో వేసి తీసి ఉంచుకున్నాను. అలానే కొంచెము అల్లం వెల్లుల్లి కచ్చాబిచ్చగా దంచుకొని ఉంచుకోవాలి. ఎందుకు అంటే అవి పేస్ట్ లాగా వేసినట్లయితే అంత టేస్ట్ అయితే రాదండి. కొంచెం మనం తినేటప్పుడు పంటి కింద చిన్న చిన్న పలుకుల్లా తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ ముక్కలు ఫ్రై చేసేటప్పుడు మాత్రం మీరు సాల్ట్ వేయొద్దండి. ముందుగానే సాల్ట్ వేసినట్లయితే మెత్తగా అయిపోతాయి. మనకి సపరేట్ సపరేట్ కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటాయి. మీరు ఇలా క్యారెట్ ముక్కలే వేయాలని ఏమీ లేదండి. మీ దగ్గర కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఆలు కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టం ఉన్నట్లయితే. ఇలా 50% మాత్రమే ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న కచ్చబిచ్చ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, అది వేసేసుకొని మంచిగా సువాసన వచ్చే వరకు సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం అస్సలు పెట్టొద్దు. ఇలా మంచిగా సువాసన వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మీల్ మేకర్లు వేసేసుకోవాలి. కొంతమందికి ఇవి ఇష్టం ఉండవు, అలాంటి వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. కానీ బిర్యానీ రెసిపీస్లోని తప్పకుండా మీల్ మేకర్ అనేది చాలా మంచి ఫ్లేవరు, కొంచెం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. నాకైతే చాలా ఇష్టము.
ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసి కూడా చేసుకోవచ్చు, టేస్టీగానే ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఓన్లీ వెజిటేబుల్స్కి ఈ మీల్ మేకర్కి సరిపడగానే చిటికెడు మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఎండింగ్లో మనం సాల్ట్ వేసినట్లయితే రైస్కి పడుతుంది కానీ మీల్ మేకర్ కొంచెం చప్పచప్పగా ఉంటాయి అన్నమాట. ఇలా చిటికెడు సాల్ట్ వేసుకొని 1 మినిట్ మాత్రమే ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రైస్ని చల్లారపెట్టి ఉంచుకోవాలండి. రైస్ రెసిపీస్ ఎప్పుడు చేసుకున్నా సరే రైస్ని ఇలా పొడి పొడిగా ఉండేటట్టే చూసుకోవాలి. మనకి ఒక్కోసారి రైస్ మిగిలిపోతూ ఉంటుంది, ఆ రైస్ తోటి అయితే మరి కాస్త టేస్టీగా ఉంటుంది. పడేయకుండా ఇలా ట్రై చేయండి. వామ్ రైస్ లాగా, వెజిటేబుల్ రైస్ లాగా, బిర్యానీ లాగా, లెమన్ రైస్ లాగా మన ఇష్టము ఎలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కోసారి ఎగ్గుని కూడా వేసుకోవచ్చండి. అంటే మనం డైలీగా నాన్ వెజ్లు తినము కదా, అలా కాకుండా వెజిటేబుల్స్ అయితే ఎప్పుడైనా ఎలా అయినా తీసుకోవచ్చు. ఇలా రైస్ని కూడా వేసేసుకున్న తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, బయట నుంచి కొనేది కాకుండా. దగ్గర బిర్యానీ మసాలా సపరేట్గా ఉన్నట్లయితే అలా కూడా వేసుకోవచ్చు. అలానే మనం ముందుగానే మీల్ మేకర్లో చిటికెడు సాల్ట్ వేసాం కదా, అది కాకుండా రైస్కి సరిపడా సాల్ట్ని కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. వేసుకొని మనం వేసిన మసాలా ఫ్లేవరు, సాల్ట్ ఫ్లేవరు రైస్కి అలానే ఈ మీల్ మేకర్ క్యారెట్కి బాగా పట్టే వరకు బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా మీ దగ్గర ఉంటే వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర ఓన్లీ పుదీనా మాత్రమే ఉంది కనుక నేను పుదీనా వేస్తున్నాను. చాలామంది తాలింపులో వేసుకుంటారు, మీకు ఇష్టం ఉన్నట్లయితే అలా కూడా వేసుకోవచ్చండి. నేను ఎప్పుడు ఎండింగ్లోనే వేస్తాను, ఎందుకు అంటే ఈ పుదీనాలో ఉన్న ఫ్లేవరు, ధనియాలో ఉన్న ఫ్లేవరు ఎర్లీగా మగ్గిపోయి ఫ్లేవర్ పోయినట్టు అనిపిస్తుంది అనమాట. అందుకు గాను నేను ఎప్పుడు కూడా ఎండింగ్లోనే వేస్తాను. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 మినిట్ అలానే వదిలేసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. లంచ్ బాక్స్లోకైనా అప్పటికప్పుడే మనకి స్పైసీగా ఏదైనా వేడిగా తినాలి అనిపించేటప్పుడు ఇలా ఆనియన్స్ తోటి లెమన్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. 5 మినిట్స్లో ఇన్స్టెంట్ వెజ్ బిర్యానీ ఎంత బాగుంటుందంటే తయారు చేసి తిన్న తర్వాత మీరే చెప్తారు, ఇలాంటి బిర్యానీ ఏ రెస్టారెంట్లోకి వెళ్ళినా ఇంత కమ్మటి టేస్ట్ అయితే మనకు దొరకదు. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు ఎప్పటికప్పుడే నోటిఫికేషన్ వస్తుంది. అలానే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కూడా నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారని కోరుకుంటూ నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.